చెప్తున్న విషయం అదే. సర్వే జరిగింది, రిజిస్ట్రార్ సంతకం పెట్టిండు, పంచనామా కాపీ ఉంది, ఆ రోజు దిగిన ఫోటోగ్రాఫ్స్ అన్నీ ఉన్నాయి.
ఓ కేవలం అట్లా కాదు,
సార్ ఇప్పుడు ఏం చేద్దామంటారు? ఈకో సిస్టాన్ని నాశనం చేసి, ఒక్క నిమిషం,
1600
ఆహా
ఈకో సిస్టాన్ని నాశనం చేసి దాని మీద అద్దాల మేడ మీద కట్టి అద్దాల మేడలు కట్టుకుంటే ఏమొస్తుంది అంటున్నాను నేను. అంటే ఒక జనరేషన్ బాగుపడితే రెండు జనరేషన్ బాగుపడుతుంది, మళ్ళీ ఈకో సిస్టమ్ ఎక్కడి నుంచి ఎవరు బిల్డప్ చేస్తారు?
సార్ మొన్నటిదాకా
ఇక్కడ గవర్నమెంట్ పరంగా మాట్లాడకండి, పార్టీ పరంగా మాట్లాడకండి, జస్ట్ కామన్ మనిషిలాగా ఆక్సిజన్ పీల్చుతున్నాం కదా, అన్నం తింటున్నాం కదా, ఆ పరంగా ఒక 5 నిమిషాలు ఆలోచించండి కామన్ సెన్స్ తోటి.
అట్లా కాదు, ఆహా
అక్కడ అన్ని జీవులు ఉన్నాయి, పోనీ జింకల్ని కాపాడతారు, నెమళ్ళు కాపాడతారు, జూలోనో దేంట్లో పెడతారు.
భానుగారు ఇక్కడ వెంకటస్వామి గారికి అర్థం కానిది ఏంటంటే, లేదు లేదు వెంకటస్వామి గారికి ఒక విషయం అర్థం కావట్లేదు.
ఈకో సిస్టాన్ని ఎలా డెవలప్ చేస్తారు? అక్కడ ఉన్న ఈకో సిస్టాన్ని మైక్రో ఆర్గాన్స్ ఉంటాయి భూమిలో, తెలుసా మీకు?
అట్లా కాదు, వెంకటస్వామి గారికి ఒక విషయం అర్థం కావట్లేదు.
మట్టి సెంటర్ ఇప్పుడు ఒక ఫారెస్ట్
నాకే
వెంకటస్వామి గారు మీకు అర్థం కావాల్సింది ఏంటంటే ఎకో సిస్టమ్ వేరు, ఎకో సిస్టమ్ డెవలప్ అయినటువంటి ప్రాంతం వేరు. మీరు బయట గచ్చిబౌలి ల్యాండ్స్లో కూడా చెట్లు ఉంటాయి కదా, అక్కడ మొక్కలు ఉంటాయి కదా, అవి నరికేస్తే ఇది నరికేస్తే ఒకటే అని మాట్లాడుతున్నారు. డెఫినెట్లీ కాదు. మీరు ఈ చిన్న టెక్నికల్ ఇష్యూని, టెక్నికల్ నాలెడ్జ్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎకో సిస్టమ్ అంటే ఒక ప్రాంతంలో చెట్లు లేకపోతే పొదలు ఇవన్నీ విపరీతంగా పెరిగిపోయి అక్కడ కొన్ని వన్యప్రాణులు నివాసం ఏర్పరచుకుంటే దాన్ని ఒక ఎకో సిస్టమ్గా పరిగణిస్తాం.
ఎన్విరాన్మెంటల్ స్వతహాగా నివసించగలుగుతాయి అవి.
గచ్చిబౌలి ప్రాంతాల్లో మా ఇంకా సిటీ అవుట్స్కట్స్లో ఆ విధంగా లేదు.
ఎలాంటి మానవ ప్రయత్నం లేకుండా మన జూలో ఫీడింగ్ పెడితే కాపాడినట్టు కాదన్న.
పిచ్చి మొక్కలు కొన్ని చోట్ల, ఏదేదో మొక్కలు కొన్ని చోట్ల, అక్కడక్కడ ఉన్నటువంటి మొక్కలు మాత్రమే ఉన్నాయి. ఎకో సిస్టమ్కి ఆ మొక్కలకి కంపారిజన్ చేస్తే మూర్ఖత్వం అనుకోవాలి అది.
అవి కాదు, అవి సస్టైన్ బతుకుతాయి. మనిషి ప్రమేయం లేకుండా అక్కడ బతికేగల జంతువులు ఉన్నాయి అక్కడ. మీరు ఒక 100 జింకలు కాపాడతారు, నెమళ్ళు కాపాడతారు, అక్కడ తీసుకెళ్ళి ఏం చేస్తారు? కానీ అక్కడ ఉన్న ఈకో సిస్టమ్ ఎలా కాపాడతారు? ఒక బుక్ లో కొన్ని కోట్ల మైక్రో ఆర్గన్స్ ఉంటాయన్న. ఇప్పుడు నీకు ఒక వరి రావాలంటే కొన్ని వందల మైక్రో ఆర్గన్స్ వరి పాములు కలిసి వర్క్ చేస్తేనే నీకు నోట్లోకి ముద్ద వెళ్తుంది. ప్రతి ఒక్కరు అంటే తినే మినిస్టర్లు కాంచాలి, ఎమ్మెల్యే కాంచాలి, మినిస్టర్ అందరూ ఓకే చెప్తున్నాను, అంటే సైన్ పెట్టే జడ్జి కాంచాలి చెప్తున్నాను. ప్రతి ఒక్కరు మనుషులే కదా తినేటప్పుడు అక్కడ ఏం సిస్టమ్ జరుగుతుంది, ఆ ఎకో ఫ్రెండ్లీ సిస్టమ్ పోగొడితే మళ్ళీ దాన్ని ఎన్ని సంవత్సరాలు, ఎన్ని వందల సంవత్సరాల తర్వాత డెవలప్ అవుతుంది అది ఇప్పుడున్న పొల్యూషన్ కి. మళ్ళీ ఇంకోటి అంటే ఆ సెంటర్ లోనే IT hub వస్తే ఎంత పొల్యూషన్ పెరుగుతుంది, ఎంత ట్రాఫిక్ పెరుగుతుంది. ఇప్పుడున్న హైదరాబాద్ ట్రాఫిక్, అప్పుడున్న ట్రాఫిక్ ఢిల్లీ కన్నా దారుణంగా అవుతుంది. అంటే కామన్ గా ఒక ఆఫ్టర్ 20 ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుందో గెస్ చేయలేరా?
అంటే ఇంకొక విషయం
అక్కడ పొల్యూషన్ ఎలా ఉంటుంది కొంచెం ఆలోచించుకోలేరా?
మీరు
వెంకటస్వామి గారు, ల్యాండ్ ప్రభుత్వం ఆధీనంలో ఉంది.
సార్ 15 సార్ 15 విజయ్ గారు 15 రోజుల నుంచి 10 రోజుల నుంచి మమ్మల్ని ఏమో ల్యాండ్ గ్రాబర్లు, మేమేదో అంత కబ్జా చేసి తీసుకున్నట్టు, రేవంత్ రెడ్డి గారు వాడ ఏదో ఇల్లు కట్టుకున్నట్టు అది
కబ్జా గురించి మాట్లాడుతున్నాను, ఈకో ఫ్రెండ్లీ సిస్టమ్ పోతుంది అక్కడ.
ప్రభుత్వం ఎక్కడి నుంచి కబ్జా
మీరు
చేసారు సార్.
చేస్తుంది లేండి, ప్రభుత్వం కబ్జా
పార్టీ గురించి మాట్లాడలేను,
ఇది
చేయడానికి ఏమీ ఉండదు.
ప్రతి వ్యక్తిని అంటున్నాను, జేసీబీ డ్రైవర్ నుంచి జరుగుతున్నాను నేను.
వినండి, మేమేదో సొంతంగా మేము సొంత నిధుల కోసం ఏదో చేస్తున్నట్టు, మొత్తం మేము ఇల్లులు కట్టుకున్నట్టు ప్రాపగండా చేశారు సార్.
అక్కడ బాగానే
2 రోజులు అయిపోయింది, అన్ని బయటకు వచ్చినాయి డాక్యుమెంట్లు, లీగల్ అన్ని బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఎకో సిస్టమ్ అని అన్నారు.
గారు, మీ ప్రాపగండా కాదు, నేను చెప్పేది ఏంటంటే జేసీబీ డ్రైవర్ నుంచి వెళ్ళి రేవంత్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ వరకు ప్రతి ఒక్కరు కలిసి కదా.
కానీ మీరు అన్నదాన్ని నేను యాక్సెప్ట్ చేస్తా, మీరు అన్నదాన్ని నేను యాక్సెప్ట్ చేస్తా, కానీ కాపాడే ప్రయత్నం చేస్తామని అంటున్నాం కదా.
ఓకే ఓకే, అట్లా కాదండి. ఇంకా డాక్యుమెంట్లు లీగల్ ఇవేనా ఇంకా చర్చ? ఇంకా లీగల్గా సరే, లేదు లేదు భానుగారు
జంతువులు కాపాడడం కాదన్నా, జంతువులు సస్టైన్ అవుతాయి. ఒక
కాపాడతామని చెప్తున్నా కదా.
ఒక్క నిమిషం, అట్లా కాదు, అట్లా కాదు భానుగారు, అట్లా కాదు.
జనరేషన్ పోతే ఇంకో జంతువులు పుడతాయి, మనుషులు పుడతారు, మనుషులు చచ్చిపోతారు. కానీ ఈకో సిస్టమ్ ని డెవలప్ చేయలేం, ఏ మనిషి డెవలప్ చేయలేడు.
ఇప్పుడు భానుగారు, ఎస్ వెంకటస్వామి
సస్టైన్ గా సస్టైనబుల్ కావాలి సార్ చెప్పండి.
అట్లంటే హైదరాబాద్
గారు, విషయం ఏంటంటే ఎంతసేపటికి లీగల్గా మేము గెలిచాము, లేకపోతే లీగల్గా మేము ప్రూవ్ చేసుకోగలుగుతున్నాం, ఇంకా ఇదే మాట, ఇది ఇక మాకు హక్కు ఉంది కాబట్టి మేము ఇది చేసి తీరుతాం, ఇది జరగాల్సిందే, ఎవరు అడ్డుపడినా, పర్యావరణవేత్తలు ఇబ్బందులు పడుతున్నా, లేకపోతే పక్షులు ఇబ్బందులు పడుతున్నా, నెమళ్ళు ఇబ్బందులు పడుతున్నా, జింకలు ఇబ్బందులు పడుతున్నా మాకు సంబంధం లేదు, లీగల్గా ఇది మేము చేయగలుగుతున్నాం కాబట్టి చేస్తున్నాం, ఎవరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇదేనా సమాధానం?
సార్ కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోయి ఉంటే సార్ కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోయి ఉంటే దేశాన్ని అమ్మేసిన బీజేపీ ప్రభుత్వం ఉంటే ఇది అదే చేస్తుండే. 2020లో ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం అదే చేసింది. ఏ గవర్నమెంట్లు ఉన్నా చేసేది ఇదే. అంత శుద్ధపూస అంత శుద్ధపూస మాటలు సార్, శుద్ధపూస మాటలు మాట్లాడతారు.
కాబట్టి మేము ఇదే చేస్తామంటారు. మీ పార్టీల వాళ్ళు, మీరు పార్టీల తరపున మాట్లాడి శుద్ధపూస మాటలు మాట్లాడతారేమో.
రామేశ్వరరావుకి హైదరాబాద్ ఎంత దోచిపెట్టి వినండి వినండి వినండి.
As a media person శుద్ధపూస మాటలు మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, గత బీఆర్ఎస్లో జరిగిన తప్పే, టీడీపీలో జరిగిన తప్పే, లేకపోతే అంతకుముందు కాంగ్రెస్లో జరిగిన తప్పే.
నేను మిమ్మల్ని అంటే నేను మిమ్మల్ని అంటే
ఆ తప్పులు అప్పుడు జరిగాయి కాబట్టి ఇప్పుడు మీరు తప్పులు చేయడానికి ఎక్కడా హక్కు లేదు.
కోకాపేటలో కానీ లేకపోతే మాదాపూర్లో కానీ ఏ రామేశ్వరరావుకి ఇదే my హోమ్కి ఇచ్చినప్పుడు ఎవరు కూడా
వెరీ గుడ్. అసలు అట్లా కాదు, మీరు ఈరోజు ప్రభుత్వంలో ఎవరున్నారు? మీరే కదా. ఎంక్వైరీ చేయండి, ఎలా అక్రమంగా కట్టబెట్టారో బయటకు తీయండి, ప్రభుత్వం స్వాధీనం చేసుకోండి. ఎవరొద్దన్నారండి? ప్రభుత్వంలో ఉండే ఇతరులపైన ఆరోపణలు చేస్తే అది మూర్ఖత్వం. ప్రభుత్వం ఆరోపణలు చేయకూడదు, ఎంక్వైరీ చేయాలి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా, ఎంక్వైరీ చేసుకోండి, స్వాధీనం చేసుకోండి. ఎవరొద్దంటున్నారు? ఎందుకు గతం వాళ్ళపైన ఆరోపణలు చేయడము?
ఖచ్చితంగా ఆరోపణలు నేను ఖచ్చితంగా చేస్తాను సార్. ఎంక్వైరీ ఎందుకు చేయం?
ఏ ఆరోపణలు చేయడం ఎందుకండి? ప్రూవ్ చేయండి అంటున్నాం కదా,
ఖచ్చితంగా
సో
ప్రూవ్ చేయండి.
ఖచ్చితంగా.
ఇదే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు విజయ్ అన్న, మేము అధికారంలోకి వస్తే అంగుళం భూమిలో కబ్జా కానివ్వమని చెప్పి ఏవైతే అక్రమంగా భూములు.
మాకు కూడా టైం ఇవ్వాలన్నా. అందరిది అయిపోయింది, మాకు కూడా ఒకసారి టైం ఇస్తే మేము కూడా చెప్తాం కదా వాదనలు ఏబీపీ నుండి ఏమేమి ఉన్నాయో.
రైట్, సరే, thank you so much అండి. అంశానికి సంబంధించి మేము మీ అభిప్రాయాలు వ్యక్తపరిచినందుకు టైం అవుతుంది, మళ్ళీ పెట్టే ప్రయత్నం చేద్దాం, మళ్ళీ మిమ్మల్ని పిలిచే ప్రయత్నం చేస్తాను. Thank you so much Lakshman గారు, అదేవిధంగా అలివేటి రాజు గారు, వెంకటస్వామి గారు, డాక్టర్ శివకుమార్ గారు, భానుప్రకాష్ గారు, thank you so much అండి. మొత్తంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ డెసిషన్కి సంబంధించి అటు ప్రకృతి ప్రేమికుల దగ్గర నుంచి కావచ్చు, విద్యార్థుల దగ్గర నుంచి కావచ్చు, ప్రజా సంఘాల నుంచి కావచ్చు, పూర్తి వ్యతిరేకత వ్యక్తమవుతున్నప్పటికీ ప్రభుత్వం మాత్రం మొండి వైఖరితో ముందుకు వెళ్తుందనేది చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. మరి ఇప్పటికైనా తమ డెసిషన్ని మార్చుకుంటారా? రేపు కోర్టులో కూడా కేసు ఉంది కాబట్టి మరి కోర్టు ఏం చెప్పబోతోంది? లీగల్గా మాత్రమే ఆలోచిస్తుందా కాంగ్రెస్ ప్రభుత్వం? ప్రకృతికి సంబంధించి, విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి ఆలోచించే ప్రయత్నం చేయట్లేదా? ఇలాంటి లక్ష ప్రశ్నలు ప్రజల మెదళ్లలో అయితే ప్రస్తుతం నానుతున్నాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం భవిష్యత్తులో ఏం చేయబోతుందో ఈ భూముల విషయంలో వేచి చూడాల్సిందే. ఇప్పటికే ప్రొక్లైనర్లతోటి లేకపోతే జేసీబీలతోటి కొంతవరకు ఆ ప్రాంతాన్ని చదును చేసే ప్రయత్నం చేశారు. ఇకనైనా ఆపుతారా? ఇవన్నీ కూడా వేచి చూడాల్సిందే. ఇది వాళ్ళ special debate. Keep watching 4 Sides TV.